గణతంత్ర దినోత్సవ సందర్భంగా మధురవాడలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో పాటుగా స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు చెబుతూ గత సంవత్సరం పదవ తరగతి స్కూల్ ఫస్ట్ సెకండ్ వచ్చిన విద్యార్థులకు నగదు బహుమతి ప్రోత్సాహంగా ఇస్తూ వాళ్ళ తల్లిదండ్రులకు సన్మానం చేసి ప్రస్తుత పదవ తరగతి విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారిని కూడా ఇంకా ఉన్నతమైన మార్కులతో స్కూల్కి మంచి పేరు తేవాలని కోరుతూ అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమం అనంతరం రానున్న ఎన్నికల్లో తనను భీమిలి నియోజకవర్గం నుంచి గెలిపించినట్లయితే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు ఈ రోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా తన మొదటి ఎజెండాను ప్రకటించారు ఏంటంటే మీ టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ జాగ్రత్తగా ఉండండి అందరూ కేర్చుని ఏంటి మనం ఇప్పుడు మీరందరూ విద్యార్థులు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేవి చాలా కేర్ఫుల్ గా మీరెంతో మంచి మార్కులతో పాస్ అవ్వాలనే ఉద్దేశంతో నేను లాస్ట్ ఇయర్ పాస్ అయిన టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అభినందిస్తూ అదే విధంగా ఇప్పుడు రాయబోయే ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కి పూర్తిగా తీసుకోమని మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి బహుమానంగా క్యాష్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ మీరు ఈ సంవత్సరం కూడా మన స్కూల్ని మన మధురవాళ్ళలో మన ఆంధ్రప్రదేశ్ మన లో మన స్కూల్కి మంచి పేరు మీరు కావాలని ఇప్పుడు రాయిపోయే స్టూడెంట్స్ని నా ఒకసారి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాగా చదవండి బాగా టెన్త్ ట్వెల్త్ ఎగ్జామ్స్ రాయండి మన స్కూల్ ఫస్ట్ రావాలి లోనే మీ వల్ల మన స్కూల్కి మధుర స్కూల్కి మంచి పేరు రావాలి మన మన టీచర్స్ టీచర్స్ మంచి టీచర్స్ ఉన్నారు వాళ్ళందరి ఆ నాలెడ్జ్ తో మీరు ఎంత బాగా అభివృద్ధి చెంది మంచి రిజల్ట్స్ తీసుకురావాలని మరొకసారి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తూ నేను ఈ బహుమానాన్ని మన లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ స్టూడెంట్స్కి అందజేస్తూ మరొక రిక్వెస్ట్ ఏంటంటే నా పేరు నాగో నాగమణి నేను స్వతంత్ర అభ్యర్థిగా మన భీమిలిపట్నం కాన్స్టిట్యు పోటీ చేస్తున్నాను మీరందరూ మన ఇంట్లో పేరెంట్స్ ఒకసారి చెప్పండి నన్ను గనక మళ్ళీ ఎన్నికల్లో గెలిపించినట్లయితే నేను గెలిచిన వెంటనే ఫస్ట్ చేసేది ఏంటంటే మీరందరూ అందరూ పేద విద్యార్థులుగా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలన్నీ అందరూ అనుకుంటారు బయట దీనికి ఏంటంటే మనకి గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు ఇస్తుంది లాస్ట్ గత ప్రభుత్వం అయితే ప్రజెంట్ ప్రభుత్వం అయితే అన్ని సదుపాయాలు ఇస్తుంది కానీ మనకి ఇంకొకటి మిస్ అయిందని నా ఉద్దేశం అదేంటంటే నేను కనుక తెలిసిన వెంటనే మన గవర్నమెంట్ స్కూల్స్కి ప్రతి పేద విద్యార్థికి ఉచిత ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని వాగ్దానం చేస్తున్నా బట్టి మన భీమి కాన్స్టిట్యుకి స్వతంత్ర అభ్యర్థి నాగమని గెలిచినట్లయితే ఉచిత ట్రాన్స్పోర్ట్ ప్రతి స్కూల్ విద్యార్థికి అందజేస్తానని అదే విధంగా మన భీమి కాన్స్ట్యూన్సీ ఆనండి మనక్ సార్ వనందీ చేసుకుంటుని మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ మనక్ సార్ ఆలస్య కొన్న తెల చేర్చుకుంటూ మిగిస్తున్నానండి ముందుగా లాస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రయత్న ఏ మనోజ్ఞ ముందుగా కాసీలు ఫైవ్ హెండ్రి మాస్లో హయ్యెస్ట్ మాస్ ఇస్తున్న కొయ్యాణ మనోజ్ఞ అమ్మాయికి శ్రీపతి నాగవతి గారు క్యాష్ ప్రైజ్ని అందజేసి చూస్తున్నాం సార్ అందరూ గట్టిగా రైజు థ్యాంక్ యూ మేడం ఇది నెక్స్ట్ ఇయర్ చాలా మంది పిల్లలకి అలాగే నెక్స్ట్ కే భావనశ్రీ వాళ్ళ పేరెంట్ని వచ్చి ఆ క్యాష్ బ్యాగ్ తీసుకొచ్చిపోతున్నాం కే భావనశ్రీ ఫైవ్ సెవెంటీ టూ మార్క్స్తో కే భావన సార్ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్తో ఫస్ట్ ప్రైజ్ అలాగే సెకండ్ ప్రైజ్ ఎం ఫ్రీ జోతే ఎం ఫ్రీ జోకి ఫైవ్ సిక్స్ టూ మార్క్స్ సెకండ్ ప్రైజ్ ఫుల్ సెకండ్ వచ్చింది సరే థ్యాంక్ యూ మేడం ఫైవ్ సిక్స్ టూ షర్ట్